నమస్తే అండి, welcome to Vahini all in one channel. నేను మీ వాహిని. గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈ వీడియోలో మా ఊరిలో జరిగిన ముత్యాలమ్మ జాతరకి మా ఇంట్లో మేము ఎలా చేసుకున్నామో అన్నీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. లాస్ట్ సండే జరిగిందండి జాతర. ఆ రోజు మార్నింగ్ నుంచి వర్షం ఇలా చినుకు చినుకు పడతా ఉందండి. ఈ వీడియో చాలా బాగుంటుందండి, చివరి వరకు ఖచ్చితంగా చూసి ఒక లైక్ ఇవ్వండి. ఇంకా రోజు మేము ఉదయాన్నే లేచి అన్ని ముగ్గులు పెట్టేసి ఇలా అలంకరించుకున్నామండి. చూడండి, అంటే రెగ్యులర్గా మేము ఇలాగే ఉంచుకుంటామండి ఎప్పుడు. పండగ కదండి, పువ్వులు తోరణాలు కొంచెం స్పెషల్గా ఉంటుంది కదండి. ఇంకా ఇలా గడపలకి పసుపు రాసి ముగ్గు కూడా పెట్టేసుకున్నాము. రోజు నార్మల్గా పూజ ఎలా చేసుకుంటామో అలా దీపారాధన అయితే చేసేసుకున్నాము. తోష్నిక కూడా ఇప్పుడే నిద్ర లేచింది. తోష్ని, గుడ్ మార్నింగ్.
Good morning.
ఇప్పుడే లేచావా?
ఈరోజు మా ఊళ్ళో జాతర.
తడిచిపోతావు. తోష్నిక, ఏం చేస్తున్నావు? ఉందా? దేనికయ్యి? బూర్లుకా? సరే అయితే గమ్మించేసి. ఇంకా ఇవి బూరెల్లోకి పూర్ణాలండి. తోష్నిక కూడా కొంచెం హెల్ప్ చేసింది. ఇంకా పండగంటేనే స్పెషల్గా బూరెలు గారెలు ఉంటాయి కదా, అందులోకి అమ్మవారికి నైవేద్యంలో బూరెలు గారెలు ఖచ్చితంగా ఉండాలండి. అందుకని మేము బూరెలు అయితే వేసేస్తున్నాము. ఇంక ఈరోజు మా చుట్టాలు కూడా వస్తారు. సో బూరెలు వేయడం అయిపోయిన తర్వాత గారెలు కూడా వేసేసుకున్నాము. అయిపోయిన తర్వాత ఇంకా బిర్యానీ స్టార్ట్ చేశానండి. మసాలాలు అన్నీ వేసేసిన తర్వాత ఆనియన్స్ వేసి, ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత బంగాళదుంప, టమాటోస్, మిల్ మేకర్స్ కూడా వేసేసి ఫ్రై చేసేసానండి. ఇంకొక పక్క పప్పు కూడా ఉడికిస్తున్నాము. అంటే అమ్మవారికి నైవేద్యంలో పప్పు, తెలగపిండి, మునగాకు ఖచ్చితంగా వండుతామండి. సో అందుకని పప్పు ఉడికిపోయిందని మునగాకు వేసేస్తున్నాను. వేసేసిన తర్వాత బాగా కలుపుకొని దాంట్లోనే కొంచెం ఉప్పు, కారం, పసుపు, 2 పచ్చిమిర్చి కూడా వేసేసి బాగా కలుపుకోవాలండి. కొంచెం సేపు ఇలా మగ్గిన తర్వాత తెలగపిండి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా బిర్యానీలో వెజిటేబుల్స్ ఫ్రై అయిన తర్వాత ఎసరు వేసేసి మూత పెట్టేసుకుంటున్నానండి. ఒక పక్క పప్పు కూడా రెడీ అయిపోయింది. తెలగపిండి అయితే వేసేసానండి. వేసేసి ఇలా మగ్గపెట్టేసుకున్నాను. ఇలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకొక పక్క రైస్ కుక్కర్లో రైస్ కూడా పెట్టేశానండి.
తర్వాత కొంచెం పప్పుచారు కూడా చేశాను. ఇంకా మా పిల్లలు లేచారు కదా, ఫ్రెష్ అయిపోయాయి, స్నానాలు చేయించేసి వాళ్ళని రెడీ చేసేసానండి. నైవేద్యం కూడా రెడీ చేసేసుకున్నామండి అమ్మవారికి. చూడండి, ఇలా అన్నము, పప్పు, తెలగపిండి మునగాకు కర్రీ, ఇంకా బూరెలు, గారెలు ఇవన్నీ ఇలా రెడీ చేసేసుకొని సెలవిడి, వడపప్పు, పానకము ఇవన్నీ తీసుకొని అమ్మవారి దగ్గరికి వెళ్తున్నామండి. మీరు కూడా మా ఊర్లో జాతర ఎలా జరుగుతుందో చూసేయండి. వచ్చేసి గరగలండి, ఘటాలు అని కూడా అంటారు. దీన్ని అమ్మవారి ప్రతిరూపంగా భావిస్తారు. ఇలా చిన్నపిల్లల తల మీద పెడితే చాలా మంచిదని మేము తోష్నిక తలపైన అమ్మవారిని ఇలా మోయించామండి కొద్దిసేపు. చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత ఇలా అమ్మవారి దగ్గరికి వచ్చాము. అయితే మా ఊరి గ్రామదేవత ముత్యాల అమ్మవారిని ఇలా వేప చెట్టులో కొలుచుకుంటామండి. ఇంకా అమ్మవారికి పూజ చేసేసి నైవేద్యం సమర్పించేసి ఇంటికి వచ్చాము. తర్వాత నేను ఇక్కడ చికెన్ కర్రీ వండుతున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటోస్, కొంచెం ఉప్పు, పసుపు వేసి ఫ్రై అయిపోయిన తర్వాత మసాలా కూడా వేసేస్తున్నానండి. మసాలా వేసిన తర్వాత చికెన్ వేసుకొని కొంచెం ఫ్రై చేసేసుకొని కారం కూడా వేసేసాను. తర్వాత ఇక్కడ జీడిపప్పు, కొబ్బరి కొంచెం మిక్సీ పట్టి పొడి వేసుకున్నాను. అలా వేసి కలుపుకుంటే కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇంకా కొన్ని వాటర్ వేసి మగ్గపెట్టేసుకుంటే చికెన్ కర్రీ రెడీ అయిపోతుంది. కర్రీ అయిపోయిన తర్వాత ఇంకా మేము అందరం లంచ్ చేస్తామండి. ఇది నా లంచ్, అంతేనండి.
తోష్నికా, ఏం చేస్తున్నావమ్మా?
గాజులు.
గారి తింటున్నావా? ఈరోజు జాతర ఎలా జరిగిందమ్మా?
బాగా
బాగా జరిగిందా? ఎంజాయ్ చేసావా?
చేసా.
చెల్లి నేను బాగా ఎంజాయ్ చేసి వచ్చా మామ.
చెల్లి నువ్వు బాగా ఎంజాయ్ చేశారా? ఎన్ని రౌండ్లు వేసారు జాతర కాడికి? 5 రౌండ్సా? అబ్బా.
ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.